మొక్కలంటే మమకారం అధికం. ప్రతిరోజు వాటి మధ్య గడపటమే ఆమె వ్యాపకం. అందుకే మిద్దె సాగుకు శ్రీకారం చుట్టారు విజయనగరం జిల్లా పార్వతీపురంకు చెందిన గృహిణి రామలక్ష్మి. అయితే ఆరంభంలో అవగాహన లేక రసాయనాలను వినియోగించారు. అనంతరం ఫలసాయం పెద్దగా లేకపోవటంతో పాటు రసాయనాలతో కలిగే అనారోగ్య సమస్యల గురించి తెలుసుకొని గత పదేళ్లుగా సేంద్రియ పద్ధతిలో మొక్కలను పెంచుతున్నారు. చక్కటి దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు. సీజన్ల వారీగా రైతులు పంటలను ఏ విధంగా పండిస్తున్నారో అదే విధంగా సీజన్లు బట్టి మేడ మీద ఆకుకూరలు, పూలు, కూరగాయలను పెంచుతున్నారు ఈ సాగుదారు. పదేళ్లుగా మిద్దె సేద్యం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
నా పేరు పి రామలక్ష్మి. నేను ఎంఏ చేశాను. మొదట్లో మొక్కలు మేడ మీద కొంచెం కొంచెం పెట్టుకునేవాళ్ళం. మా ఇంట్లో చుట్టూ ప్లేస్ ఉంది, పెద్ద మొక్కలన్నీ మొదటి నుంచి పెట్టడం అలవాటు ఉంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఆ తర్వాత సెకండ్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత Terrace Garden స్టార్ట్ చేశాను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. ఆ తర్వాత తర్వాత దాన్ని అలా ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాము. ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఫ్రూట్స్ అవి కూడా వేయడం మొదలుపెట్టాను. పెద్ద పెద్ద పాట్స్ పెట్టి, గ్రో బ్యాగ్స్ పెట్టి. సో చాలా రకాల పళ్ళ మొక్కలు అవి ఉన్నాయి. రెండోది పూర్తిగా ఆర్గానిక్ చేస్తున్నాము. మట్టి, కోకోపిట్, వర్మీ కంపోస్ట్, వేపపిండి ఇవి మాత్రం కలిపి ఆ పాటింగ్ మిక్స్ తయారు చేసుకుంటాము. కొన్ని కొన్ని ఆర్గా ఆర్గానిక్గాను పాటింగ్ మిక్స్ కొని కూడా క్రాటన్ మొక్కలు పెంచుతున్నాను. నాకు క్రాటన్స్ ఆకులు వెరైటీస్ అంటే చాలా ఇష్టం. అందుకే వెజిటబుల్స్తో పాటు వెరైటీ చాలా వెరైటీస్ ఉన్నాయి క్రాటన్ మొక్కలు. నాకు పళ్ళ మొక్కలు, ఆకుకూరలు, వెజిటబుల్స్ మాత్రం కొంచెమే వేస్తాం మేము టెర్రస్ గార్డెన్ మీద. ఎందుకంటే పొలంలో మాకు వెజిటబుల్స్ చాలా పండుతాయి. అందుకని గ్రీన్ వెజిటబుల్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం మేడ మీద పెంచుకోవడానికి. నెక్స్ట్ కిచెన్ వేస్ట్ కూడా ఒక టూ ఇయర్స్ నుంచి బిన్ని పెట్టి తయారు చేసుకుంటున్నాము. మాకు పొలం నుంచి మామూలు గత్తము, గొర్రె గత్తం అది వస్తుంది. పురుగుల మందులు కూడా ఏమీ వాడమండి. వేప నూనె, నీమాస్త్రం, ఘనజీవామృతం అన్నీ అక్కడ పొలంలోనే అదే వాడతామండి. ఇంటి దగ్గర కూడా టెర్రస్ గార్డెన్కి అదే వాడతాము. నెక్స్ట్ ఈ మిల్లీ బగ్స్కి సీజనల్గా వచ్చే వాటికి పుల్ల మజ్జిగ, వేప నూనె, ఇంగువ ఎప్పటికప్పుడు చేసి నిర్మూలించడానికే ప్రయత్నిస్తున్నాం. ఒక నైన్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఎక్కువగా కెమికల్స్ వాడేవాళ్ళం, మోనోక్రోటోఫాస్ అది. సో తర్వాత తర్వాత ఈ పురుగుల మందులు వాడకూడదు, నిషేధిద్దాం అనే ఉద్దేశంతో పూర్తిగా ఆర్గానిక్గానే ప్రొసీడ్ అవుతున్నాము. అది పువ్వుల మొక్కలు, మందారాలు, నందివర్ధనం, గన్నేరు, గులాబీ అన్ని వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ కలర్స్.
ఏ సీజన్ బట్టి సీజనల్గా వచ్చే వాటిని ఆ టైంకి ఎక్కువ కొంటూ ఉంటాను. సీజనల్ ఫ్లవర్స్ అవి మన క్లైమేట్కి వచ్చే మళ్ళీ మందార ఇవన్నీ రెగ్యులర్గా ఉంటాయి. ఒక డిసెంబర్ నుంచి మార్చి వరకు సీజనల్స్ బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. మా పిల్లలు ఇద్దరు అమెరికాలో ఉన్నారు, ఒక పాప ఇక్కడ ఉంది. సో ఎక్కువ టైం పాస్ ఈ గార్డెన్ వల్లే. ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళినా కూడా ముందు మొక్కలు మొక్కలు అనుకుంటూ ఉంటాము. డాక్టర్ గారు కూడా గ్రీన్ వెజిటేబుల్స్కి దానికి బాగా హెల్ప్ చేస్తుంటారు. వాటరింగ్ మాకేం ప్రాబ్లం లేదు, వాటర్ కింద పైన అంతా. మా సర్వెంట్ చేసినా నేను కూడా వాటరింగ్ చేయడం, మొక్కల్ని రెండు రోజులకు ఒకసారి అయినా చూడకపోతే అయ్యో పెస్ట్ అది వస్తుందేమో అన్నట్టుగా వాటితో మమేకమైపోయి బాగా ఇంట్రెస్ట్గా చేస్తాం టెర్రస్ గార్డెన్. ఎర్ర తోటకూర, మామూలు తోటకూర, ఇంకోటి గ్రీన్ అండ్ రెడ్ కొంచెం ఆకు రఫ్గా ఉంటుంది, అదొక తోటకూర ఉంది. మట్టు బచ్చలి, తీగ బచ్చలి, కొత్తిమీర, మెంతికూర, పాలకూర, చుక్కకూర. చుక్కకూర ఒక వింటర్లోనే వస్తుంది మనకి. ఇలా ఏ సీజన్కి ఆ సీజన్ గోంగూరతో కలిపి అన్ని రకాల ఆకుకూరలు మేమే పండిస్తున్నాము.
ముందుగా తమ ఇంటి అవసరాలకు సరిపోయే విధంగా విభిన్న రకాల పంటలను మొదటి అంతస్తులో పెంచటం మొదలుపెట్టారు రామలక్ష్మి. అనంతరం సాగుపై అవగాహన ఏర్పడడంతో మేడ మీద పెద్ద ఎత్తున మొక్కలను పెంచుతున్నారు. మేడ మీద నీరు నిల్వ ఉండకుండా ఉండే విధంగా కుండీలను ఏర్పాటు చేసుకున్నారు. కేవలం మట్టిపైనే ఆధారపడకుండా మట్టితో పాటు కోకోపిట్, వేపపిండి, వర్మి కంపోస్టులతో పోటింగ్ మిక్స్ను తయారు చేసుకున్నారు. సేంద్రియ ఎరువులనే మొక్కలకు అందిస్తూ చక్కటి ఫలసాయాన్ని పొందుతున్నారు. ఆకుకూరలతో తన మిద్దె తోట ప్రయాణం ప్రారంభమైందని, ఇప్పుడు సీజన్ల వారీగా అన్ని రకాల పంటలు సాగు చేస్తున్నానని హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ సాగుదారు.
మిద్దె తోట మీద ముఖ్యంగా మనకున్న స్థలాన్ని బట్టి ప్లాన్ చేసుకుని ఆకుకూరలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు. తర్వాత ఇద్దరు ముగ్గురున్న ఫ్యామిలీకి వంగ, బెండ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మనం గోళాల్లో పెట్టి పెంచుకోవచ్చు. అవి పూర్వం మట్టి గోళాలు ఎక్కువ వాడేవాళ్ళం, ఇప్పుడు అంతా ప్లాస్టిక్ వస్తుంది. తేలిగ్గా ఉండడానికి అనువుగా ప్లాస్టిక్ కుండీలు కానీ లేకపోతే గ్రో బ్యాగ్స్ కానీ మనం పెంచేదాని సైజుని బట్టి మనకున్న ప్లేస్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి. దాంట్లో మట్టి కూడా మొత్తం అంతా ఎక్కువ మట్టి వాడకుండా ఒండుమన్ను, cocopeat, vermi compost, kitchen compost ఈ నాలుగిటిని మిక్స్ చేసి ఎక్కువ బరువు లేకుండా ఆ కుండీలకి కొంచెం వెల్తిగా పెట్టుకుని దాంట్లో మన ఆకుకూరలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. వాటికి ఇంకా వేరే ఎరువులు ఏం అక్కర్లేదు. కిచెన్ కంపోస్ట్ వేస్తే దానివల్ల అన్ని రకాల మినరల్స్ అందుతాయి. తోటకూర, ఎర్ర తోటకూర, మామూలు తోటకూర, బచ్చలి, తీగ బచ్చలి ఇవి మనం చాలా సులువుగా పెంచుకోవచ్చు. మెంతికూర అన్నది సీజనల్గా పెరుగుతుంది, పాలకూర ఎప్పుడూ పెరుగుతుంది. సో మనం సీజన్ని బట్టి అనువుగా పెంచుకోవడానికి ఆకుకూరల్ని ప్లాన్ చేసుకోవాలి.
ఆకుకూరలకు వేసంకాలం మాత్రం ఏదో రకంగా చిన్న ప్లేస్ ఉంటే షేడ్ నెట్టు, లేకపోతే ఒక పందిరి కింద ఏదైనా కూడా ఆకుకూరలకి నీడను ఏర్పాటు చేయాలి మనం. ఈ మొక్కలన్నింటికీ కూడా టెర్రస్ గార్డెన్లో నీటి సదుపాయం చాలా ముఖ్యం. ఒక ట్యాప్ ఉన్నా ఎక్కువ మొక్కలు పెంచుకునే ప్లాన్ ఉన్న వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ ప్లాన్ చేసుకోవచ్చు, సిమెంట్ కుండీలు కట్టుకుని. అలా కాకుండా చిన్న చిన్న అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైతే రెండు పూట్ల సమ్మర్లో వాటరింగ్ చేయాలి. మిగతా అప్పుడు నీటి అవసరాన్ని బట్టి నీటి సదుపాయం మాత్రం తప్పకుండా ఉండాలి. ఇంకొకటి, మనం పెంచుతున్నామంటే దాన్ని శ్రద్ధగా ప్రతి రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి ప్రతి మొక్కని చూసి వాటికి మిల్లీ బగ్స్, ఫంగస్, పురుగు ఏమి లేకుండా వాటిని కాపాడుకుంటూ ఉండాలి. అలా పెంచుతూ ఉంటే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. దానికి కావాల్సిన సదుపాయం చేస్తే మిద్దె మీద కూరగాయలు, ఆకుకూరలు మనం బయటికి వెళ్ళి కొనే అవసరం లేకుండా పెంచుకోవచ్చు.
కొత్తగా మిద్దె సాగు చేయాలనుకునే వారు ముందుగా ఆకుకూరలను, కొన్ని కూరగాయలను పండించి సాగులో మెలకువలు తెలుసుకోవాలని రామలక్ష్మి సూచిస్తున్నారు. రెండు మూడు రోజులకు ఒకసారి మొక్కలను గమనిస్తూ ఉండాలని, పురుగులుంటే కషాయాలు చల్లుకోవాలని తెలిపారు. మొక్కలు బలంగా పెరగాలంటే కిచెన్ కంపోస్ట్ తప్పనిసరిగా వేయాలంటున్నారు. వాతావరణాన్ని బట్టి మొక్కలు పెంచి వాటికి చక్కటి సదుపాయాలను కల్పించాలని చెబుతున్నారు.
ముఖ్యంగా ఇలా పెంచుకోవాలని అందరిలోనూ అవగాహన పెరగడానికి ప్రయత్నం ఎందుకు చేస్తున్నామంటే, పురుగుల మందులు కొట్టకుండా పొలాల్లో లార్జ్ స్కేల్లో చేసేవాళ్ళు పెంచలేకపోతున్నారు. అందుకని చెప్పి ఆ పురుగుల మందుల్ని అవాయిడ్ చేయడానికి మిద్దె తోటలను ఎంకరేజ్ చేస్తున్నాం. మనం కొంచెం కనుక చేయగలం, లార్జ్ స్కేల్లో చేసి మార్కెట్లోకి వచ్చేవాళ్ళు పురుగుల మందు కొట్టకుండా ఎక్కడో తప్ప ఆర్గానిక్ ఫెర్టిలైజర్ చెయ్యట్లేదు. అందుకని చెప్పి ప్రతి వాళ్ళు కూడా వేప నూనె, నీమాస్త్రం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలా మనకి ఏది అందుబాటులో ఉంటే దాన్ని ఉపయోగించుకుని చేసుకోవచ్చు. ప్రతిదీ ఇదే ఉండాలి అని ఏం లేదు. మజ్జిగలో వెల్లుల్లిపాయ వేసి వెల్లుల్లి కషాయం పెట్టుకోవచ్చు, లేకపోతే మజ్జిగలో ఇంగు వేసి ఈ వాసనకి పురుగులు అస్సలు దరిచేరవు మేడ మీద. ఎక్కువ ఉంటే రెండు మూడు రోజులకు ఒకసారి కొడతాం, లేకపోతే వారం పది రోజులకి. వర్షాకాలం అయితే పురుగులు ఉధృతి ఎక్కువ ఉంటుంది, అప్పుడు కొంచెం ఎక్కువ పెస్ట్ కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. ఏం చేసినా కూడా అంతా ఆర్గానిక్ మెథడ్లో చేద్దాం అనుకుని ముందుగానే ఒక వారం పది రోజులు మజ్జిగను బాగా పులియపెట్టి దాంట్లో వెల్లుల్లిపాయలు చెత్తకొట్టి ఒకసారి వేస్తాము, ఇంకోసారి పచ్చిమిరపకాయలు వాడిందే వాడకుండా ఆ పురుగులు ఆ వాసన పోతాయన్నమాట. ఒక ఇంకొకసారి మజ్జిగలో ఇంగువ, ఈ మూడు కూడా మజ్జిగలో వేరే వేరే కలిపితే అది చాలా బాగా పనిచేస్తుంది పురుగులు నివారించడానికి. అలాగే మనం వేసేటప్పుడు సత్తువ కోసం బలంగా మొక్క పెరగాలి అంటే కిచెన్ కంపోస్ట్. ఇప్పుడు మేము కూడా మేడ మీద మొత్తం కిచెన్ కంపోస్ట్ ఒక బిన్ పెట్టి తయారు చేస్తున్నాం. రోజు మనం వాడేసిన కూరగాయలు, ముఖ్యంగా కూరల తుక్కులు, కుళ్ళిపోయినవి, పనికిరానివన్నీ అందులో వేసి దాని మీద మళ్ళీ కొన్ని ఎండుటాకులు వేసి పైన ఒక లేయర్ మన్ను వేస్తాం. ఆ మన్ను మీద కొంచెం పుల్ల మజ్జిగ చల్లితే మైక్రోబ్స్ బాగా డెవలప్ అవుతాయి. దానివల్ల ఇది ఎక్కువ అక్కర్లేదు, కొంచెం కొంచెం ఇద్దరు ఉన్న ఇంట్లో కూడా ఒక ప్లాస్టిక్ బకెట్ పెట్టుకుని అందులో కూరగాయలు తుక్కులేసి, అది వాసన రాకుండా ఉండాలంటే కొంచెం ఎండుటాకులు, ఒక గుప్పెడు మట్టి చల్లి దాని మీద మజ్జిగ చల్లితే చాలా బాగా మంచి కంపోస్ట్ అవుతుంది ఒక మూడు నెలలు అయ్యేసరికి. అది కానీ ఒక్కొక్క గుప్పిడి వేస్తే ప్రతి మొక్కకి మొక్కలు చాలా బలంగా ఏపుగా పెరుగుతాయి. వాతావరణాన్ని బట్టి మనం మొక్కలు వేసుకుని వాటికి కావాల్సిన సదుపాయం చేస్తూ ఉండాలి.